ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. నిన్నటి నుంచి శాలరీస్ కోసం మరియు పెన్షన్స్ కోసం ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు అందరికీ తమ తమ ఖాతాలో నగదు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న మార్నింగ్ బిల్స్ ఎక్కువ bills waiting for fund clearance అని ఈవినింగ్ కల్లా ఆర్బీఐ ఈ కూబర్లకు చేరడం లాంటి సమాచారం మనం తెలుసుకుందాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ ఫైవ్కి చాలామంది బిల్స్ కన్నిటికి మ్యాక్సిమం బ్యాచ్ నెంబర్స్ అన్నది అలాట్ అవ్వడం జరిగిందండి. ముఖ్యంగా judicial department, police department and టీచర్స్కి వాళ్ళ బిల్స్ అన్నింటికి మ్యాక్సిమం బ్యాచ్ నెంబర్స్ అన్నది అలాట్ అవ్వడం జరిగింది. ఈరోజు after eight A M salaries, pensions జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఆ, కొంతమందికి కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, అసలు ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏంటి, అలాగే నెక్స్ట్ స్టేజ్ అయిన ఆర్బీఐ యూకుబర్ గురించి, బ్యాచ్ నెంబర్స్ ఫుల్ అలాట్మెంట్ గురించి తెలుసుకుందామండి. పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సబ్మిట్ చేసినప్పుడు అవి వివిధ దశలకు వెళ్ళి జమలు జరుగుతాయి. ఈ విధంగా అవగాహన చేసుకుందాం. విశ్రాంత మిత్రులు వాట్సాప్లో గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance, e Kuber, batch numbers allotment అని పోస్టులు పెడుతుంటారు. కొంతమంది పెన్షనర్లకు అర్థం కావడం లేదు. వాటి వివరాలు తెలుసుకుందాం. సబ్ ట్రెజరీ అధికారులు బిల్లులను, పెన్షన్ల బిల్లులను తమ పరిధిలో సబ్మిట్ చేస్తారు. ఈ బిల్లులు ఆమోదించిన తదుపరి గ్రీన్ ఛానల్కు వెళుతాయి. ఈ బిల్లులను ఆమోదించకపోతే ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తాయి. ఆమోదించబడిన బిల్లులు గ్రీన్ ఛానల్కు వెళతాయి. వాటి గురించి తెలుసుకుందాం. గ్రీన్ ఛానల్ అనగా సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ, సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు ద్వారా అప్రూవ్ అయినదని, ఫండ్ క్లియరెన్స్ నిధులు విడుదల చేసినట్లయితే బిల్స్ సిద్ధంగా ఉన్నాయని. ఈ కూబర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి గారి ద్వారా అప్రూవల్ అయిన బిల్లుల బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐకు చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకి నగదు రాష్ట్ర ప్రభుత్వం పంపిందని. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అనగా ఆర్బీఐ మీ పెన్షన్ జమ చేయడానికి సిద్ధంగా ఉందని మీ పెన్షన్ జమ చేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జరిగిన గంట నుంచి మూడు గంటల లోపు పెన్షన్లు జమ జరుగుతాయి. మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ జరిగిందండి. శాలరీస్ మరియు పెన్షన్స్ జమ అవగానే వెంటనే తాజా సమాచారం అందిస్తా అందిస్తాను. So please subscribe. Thank you.